నా మనసులో నా సోల్లో ఏముంది అది చూపించినానండి అండ్ యు నో వాట్స్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ఇట్ ఆల్ మీరెవరూ సైడ్ లైన్ చేయలేదు మీరందరూ అర్థం చేసుకుంటున్నారు అంటే మన ఇంటెషన్ ఇంటెన్షన్ ఏముందో మీరు అర్థం చేసుకుంటున్నారు మీరు కనెక్ట్ అవుతున్నారు అదే నాకు పెద్ద అవార్డు అండి ఈ అవార్డ్స్ తెలియదు కానీ నేషనల్ అవార్డు ఈ అవార్డు ఆ అవార్డు ఏం తెలియదు కానీ మీరందరూ అది ఫీల్ అవుతున్నారు కదా అది చాలు అదండి అది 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 నాకు చాలా చాలా అంటే కనెక్ట్ అయిపోయినా ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవట్లేదు రాహుల్ ఐ జస్ట్ లవ్ యూ మ్యాన్ అండ్ ఐ థింక్ ఐ థింక్ అ లాడ్ ఆఫ్ విమెన్ మెన్ ఎవ్రీ వన్ ఆర్ లవింగ్ యూ టుడే అండ్ ఐ కాంట్ టెల్ యూ హౌ ప్రౌడ్ ఆఫ్ యూ ఐ ఆమ్ for not changing the story to hit the norms. You stood up for it and your people are watching it today. So I can't tell you how proud I am of you. <laughs> and last but not least, Vijay. <laughs> Viju, you've been a part of this film uh, since the beginning, and iroju release kutundi and you're a part of the success of the film. Nakaite, you've been a part of this whole journey so personally, um, and I don't know. I just hope, can hope that everyone has a Vijay Devrakonda in their lives because that's a blessing. Thank you. <laughs> థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఐ థింక్ వీ ఆల్ హ్యావ్ దట్ విజయ్ దేవరకొండ ఇన్ అవర్ లైఫ్స్ మనం అంతగా తన సినిమాల్ని లైక్ చేస్తూ ఉంటాము సో థ్యాంక్ యూ సో మచ్ విజయ్ వన్స్ అగైన్ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇలా స్పెషల్ గెస్ట్గా వచ్చినందుకు